అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రజ్యోతి కథనం, సౌభాగ్యమ్మ గారికి టీడీపీ పార్టీ నుంచి ఎంపీ టికెట్ ఇచ్చే అవకాశంలో ఉన్నట్టు యోచిస్తున్నట్టు ఈరోజు ఆంధ్రజ్యోతి కథనం రాసింది. సరే, టీడీపీ పార్టీలోకి వివేకానందరెడ్డి గారి భార్య రావడం వలన ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి, ఎలాంటి నష్టాలు చేకూరుతాయి? దీనికి ప్రధాన కారణం ఏంటి? వివేకానందరెడ్డి గారు చనిపోయిన తరువాత అనేక దఫాలుగా కోర్టులకు వెళ్ళినా సరే న్యాయం జరగలేదు. నేను ప్రజా కోర్టులోనే తీర్చుకుంటాను, ప్రజల్లోనే తీర్పు తెచ్చుకుంటాను అని ఈసారి పోటీ చేయాలన్నట్టు సునీత గారైతే ఒక ప్రెస్ మీట్లో చెప్పారు. సరే, సౌభాగ్యమ్మకి టీడీపీ పార్టీ నుంచి టికెట్ రావడం వలన ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి? సరే, గతంలో 2019 లోక్సభ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీ 2 లక్షల ఓట్లతో ఓడిపోయింది. ఆ వ్యత్యాసం ఇప్పుడు 1 లక్ష వరకు తగ్గిండొచ్చు. ఎలా అంటే ఇప్పుడున్న సమీకరణాల దృష్ట్యా, అలాగే టీడీపీ పైన పెరుగుతున్న సానుభూతి, టీడీపీ ఓట్లయితే ఎలానో ఉంటాయి. కానీ ఇప్పుడు సౌభాగ్యమ్మ టీడీపీ పార్టీలోకి రావడం వలన ఒక 50,000 ఓట్లయితే టీడీపీ పార్టీకి యాడ్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. దీంట్లో ప్రధానంగా ప్లస్ పాయింట్ చూసుకున్నట్లయితే సౌభాగ్యమ్మ గారు టీడీపీ పార్టీ నుంచి పోటీ చేస్తే వివేకానందరెడ్డి గారి మరణం జరిగింది కాబట్టి ఆ సింపతి, ఆ వర్కౌట్ అయ్యి గెలిచే అవకాశం క్షుణ్ణంగా కనిపిస్తుంది. అలాగే ఇంకొక విధంగా చూసుకున్నామంటే టీడీపీ పార్టీకి టీడీపీకి సంబంధించిన ఓట్లు పడతాయి. అలాగే వైసీపీలో ఉన్న కొంతమంది వివేకానందరెడ్డి అభిమానులు కూడా టీడీపీ పార్టీకి ఓటేసే అవకాశం ఉంది. ఈ రెండు విషయాలు టీడీపీ పార్టీకి ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది. మైనస్ పాయింట్, ముందు నుంచి వైసీపీ పార్టీ అనేక విధాలుగా ఒక విషయాన్ని అయితే ప్రచారం చేస్తుంది. ఇది సునీత గారు టీడీపీ వాళ్ళు చెప్పినట్టు వింటుంది, సునీత గారు టీడీపీ పార్టీ మధ్య సమన్వయం ఏర్పడి వైసీపీ పార్టీని భ్రష్టు పట్టించాలనే ఈ విధంగా ప్రయత్నిస్తున్నారు అన్న ఒక అంశం అయితే తెరపైకి వచ్చింది. అదే టీడీపీ పార్టీ నుంచి టికెట్ వచ్చిందంటే ఈ తెరలకు కన్ఫామ్ టీడీపీ పార్టీ సునీత వాళ్ళ ఫ్యామిలీ జాయిన్ అయ్యారు, కావాలనే మా మీద బురద జల్లుతున్నారు అన్న ఒక హింట్ అయితే తీసుకొస్తారు. ఎందుకంటే వైసీపీ సోషల్ మీడియా అనేది అంత బలంగా ఉంది కాబట్టి దీన్ని తిప్పికొట్టగలిగే శక్తి ఉంటేనే ఈ వివేకానందరెడ్డి గారి వైఫ్ అయితేనేమో, తర్వాత సునీత గారు అయితేనేమో టీడీపీ పార్టీలోకి జాయిన్ అవ్వచ్చు. లేకపోతే వాళ్ళ చేసే ప్రచారం ఎలా ఉంటుందంటే వివేకానంద రెడ్డి చనిపోవడానికి కారణం టీడీపీ పార్టీ అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నారు. సరే, ఇప్పుడు పార్టీ జాయిన్ అవ్వడం వల్ల దీనికి ఇంకా బలాన్ని చేకూర్చి అని, అంటే నిజ నిజాలు ఏవో తెలుసుకోకున్నట్లు ఒకసారి ప్రచారం చేసి ప్రాపగాండా చేస్తే దాన్ని నిజమని నమ్మేస్తారు. సోషల్ మీడియా గాని ఎలా ఉందంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైనా సరే అబద్ధాన్ని 100 సార్లు అది నిజమని చెప్తే ప్రజలు ఈజీగా నమ్మే అవకాశం అయితే ఏర్పడుతుంది. కాబట్టి ప్రస్తుత పరిణామాల దృష్ట్యా సునీత గారు గాని వాళ్ళ తల్లి గారు గాని వైసీపీ పార్టీ వాళ్ళు చేసే ప్రచారాన్ని తిప్పి కొట్టగలిగితేనే గెలవడం అక్కడ పక్కన పెడితే టైట్ ఫైట్ అయితే నడుస్తుంది. హోరాహోరీగా ఎన్నికలైతే జరుగుతాయి, ఇది మాత్రం పక్కా. ధన్యవాదాలు.